పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభో నవవిద్రుమబింబశ్రీన్యక్కారి రదనచ్ఛదా. పద్మరాగ పద్మరాగ శిలలను, ఆదర్శ అద్దమును, పరిభావి తిరస్కరించు, కపోలభో చెక్కిళ్లను కలిగినది. నవవిద్రుమ కొంగొత్తవైన పగడాలను, బింబశ్రీ దొండపండు యొక్క కాంతిని, న్యక్కారి తిరస్కరించు, రదనచ్ఛద పెదవులను కలిగినది. అనగా అమ్మవారి యొక్క చెక్కిళ్ళు ఆ పద్మరాగ శిలల కంటే, అద్దము కంటే కూడా నున్నగా ఉన్నాయని అర్థం. అప్పుడే వికసించిన పగడాలు దొండపండు యొక్క కాంతిని కూడా తలతన్నే విధంగా అమ్మవారి పెదవులు ఉన్నాయని ఇలా వర్ణించబడిందండి ఈ స్తోత్రంలో. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే.